ఐఏఎస్ ప్రిపరేషన్కి సంబంధించి కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్, వెబ్సైట్స్, రిసోర్సెస్ ఉన్నాయి. యాజ్ ఏ స్టూడెంట్గా మీకు అనేక రకాల ఇన్ఫర్మేషన్స్ ఇవాళ ఫ్రీగా వస్తున్నాయి. మీరు నమ్మరు, ఈ ఫ్రీ అనే దాంట్లో నాకు తెలిసి ఒక కోచింగ్ సెంటర్ కూడా వెళ్ళకపోయినా సింపుల్ FREE content తోటి ఎగ్జామ్ పాస్ అయిపోయి ఐఏఎస్ అవ్వచ్చు. అందుకని ఒక ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యే ముందు, సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్కి ముందు మీరు చాలా స్పష్టంగా ఒక విషయం తెలుసుకోండి. నేను FREE content మీద ఆధారపడి రాబోయే రోజుల్లో నా ఐఏఎస్ ప్రిపరేషన్ చేయాలనుకుంటున్నాను. ఇదొక వే. వద్దు సార్, ఎంత కాదనుకున్నా FREE content అన్నప్పుడు అనేక వందల మంది ఇస్తుంటారు, నాకు ఏం తీసుకోవాలో తెలియదు. ఎక్కువ ఆప్షన్స్ ఉన్నప్పుడు నాకు ఏం తీసుకోవాలో అర్థం కాదు. ఇప్పుడు పెళ్లి సంబంధాలు ఒక 20-30 ఫోటోలు వస్తే ఈ అమ్మాయి బాగుందా, ఆ అమ్మాయి బాగుందా, లేదా ఈ అబ్బాయి బాగున్నాడా, ఆ అబ్బాయి బాగున్నాడా అనే దగ్గర చాలా కష్టం. మూడో నాలుగో వస్తే ఈజీ. ఒక పెళ్లికి మనం వెళ్ళినప్పుడు 100 రకాలైన కూరలు పెడితే ఎన్ని తింటాం? ఏమీ తినకుండా బయటకు వచ్చేస్తాం. లేదా తిన్నా సంతృప్తి ఉండదు. ఇది తింటే బాగుండేది, అది తినలేకపోయాను అని అనుకుంటూ ఉంటాం. అందుకని ఫ్రీ కంటెంట్లో ఇన్ని రకాల రిస్కులు ఉన్నాయి. ఎవరెవరో ఏవేవో చెప్తూ ఉంటారే, చెప్తున్న దాన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి? దానికి మనకి మెచ్యూరిటీ ఉండాలి, మనకంటూ ఒక క్లారిటీ ఉండాలి. అందుకని FREE content లభ్యం అవ్వడం అనేది ఎంత నిజమో అది మనల్ని డిస్ట్రాక్ట్ చేస్తున్నది కూడా అంతే నిజం అని అనుకున్న వాళ్ళు FREE content మీద ఆధారపడకుండా సెకండ్ లేయర్కి వెళ్ళాలి. అదేంటంటే మెంటరింగ్. ఒక గురువుని ఎంచుకోండి, అనేకమైన వీడియోలు చూడండి. వివిధ రకాలైన వీడియోలు మీరు చూసినప్పుడు మీకు ఏదో ఒక వీడియో ఎవరో ఒకరికి మీరు కనెక్ట్ అవుతారు. ఎవరెవరు ఎవరెవరు కనెక్ట్ అవుతారో ఎవరికి తెలియదు. అన్నీ చూసి ఎవరో ఒకరు కనెక్ట్ అయితే వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళ దగ్గర Mentorship తీసుకోండి. ఎలా ఎవరిని కనెక్ట్ అవ్వాలి, ఎలా కనెక్ట్ అవ్వాలనే కన్ఫ్యూజన్ మీకు ఉంటే 8897826108కి ఫోన్ చేయండి. నా టైం తీసుకోండి, వీడియో కాల్ అపాయింట్మెంట్ తీసుకోండి, లేదా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి. కండిషన్స్ అప్లై అని గుర్తుంచుకోండి. క్లారిటీని నేను ఇస్తాను, ప్యూరిటీతో మీరు ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వాలి.